అమ్మలాంటి ఆవు పట్ల అమానుషంగా ప్రవర్తించాడు ఒక దురాత్ముడు. అసూయతో ఆవు పొదుగు కోసి ఏకంగా రక్తాన్ని చవిచూశాడు ఆ నికృష్టుడు. మరి నోరులేని ఆ గోమాత ఎంత విలవిల్లాడిందో, ఎంత బాధపడిందో కదా. తల్లిలాంటి ఆవును చూసి కళ్ళలో నిప్పులు పోసుకున్నాడు ఒక దురాత్ముడు. తన ఇంట్లో తక్కువ పాలిచ్చి మరొక ఇంట్లో ఎక్కువ పాలిస్తుందనే ఉక్రోషంతో ఏకంగా దాని యజమాని అమానుషంగా ప్రవర్తించాడు. తన వద్ద ఉన్నప్పుడు ఎక్కువ పాలు ఇవ్వడం లేదంటూ మరొక వ్యక్తికి ఆవును అమ్మేశాడు. అయితే అమ్మేసిన తర్వాత ఆవు ఎక్కువ పాలు ఇవ్వడం మొదలుపెట్టింది. దాంతో అసూయతో రగిలిపోయిన రైతు ఆవు పొదుగును కోసేశాడు. ఆగ్రహించిన స్థానికులు రైతును చితకబాదారు. అనంతరం పోలీసులకు పట్టించారు. ఈ దుర్ఘటన హిందూపురం పట్టణంలోని శ్రీకంఠపురంలో చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని శ్రీకంఠపురానికి చెందిన రైతు బీరప్పకు ఒక ఆవు ఉంది. అయితే ఆవు తక్కువ పాలిస్తుందని కొన్ని రోజుల క్రితం మరో గ్రామానికి చెందిన వ్యక్తికి దాన్ని విక్రయించాడు. ఆవును కొన్న అవతలి వ్యక్తి నిత్యం ఆవుకి సరైన పోషణ, దాణా అందించడంతో అది ఎక్కువ పాలిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న పాత యజమాని బీరప్ప కోపంతో రగిలిపోయాడు. తన వద్ద ఉన్నప్పుడు తక్కువ ఇచ్చి బయట వారెవరికో ఎక్కువ ఇస్తుందని బీరప్పలో అసూయ, కోపం, ఉక్రోషం రగిలాయి. దాంతో ఏకంగా ఆవు వద్దకు వెళ్లి కత్తితో దాని పొదుగును కోసేశాడు. ఆవు ఆర్తనాదాలతో విషయం గ్రహించిన స్థానికులు అతన్ని పట్టుకుని చితకబాది పోలీసులకు అప్పగించారు. నోరు లేని మూగ ప్రాణికి ఆ దురాత్ముడు చేసిన అన్యాయం తెలిసి స్థానికులు అల్లాడిపోయారు. ఇంతటి దారుణానికి పాల్పడిన బీరప్పను కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. మూగజీవిని అమానుషంగా బాధపెట్టిన ఈ ఘటనలో అతను పోలీసుల నుంచి తప్పించుకున్నా దేవుని దృష్టిలో తప్పించుకోలేడంటున్నారు ప్రజలు.